ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వాం సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. ఇది భగవద్గీత అధ్యాయము 18లోని 66వ శ్లోకం. ఇది భగవద్గీత యొక్క సమగ్ర సారాంశాన్ని తెలియచేసే శ్లోకం. ఇందులో కృష్ణుడు అర్జునుడితో అంటాడు, అన్నీ విడిచిపెట్టి నా శరణులోకి రా అని. మరి ఇప్పుడు కృష్ణుడు లేడు కదా, మరి ఎవరి శరణులోకి వెళ్ళాలి? ఎందుకోసం వెళ్ళాలి? ఇందులో కృష్ణుడు ఎవరు? ఒక యోగి. యోగి అంటే ఎవరు? ధ్యానం చేస్తూ ద్వితీయ మనసును విడిచి తనను తాను విశ్వశక్తిగా గుర్తించినవాడు. అంటే తానే విశ్వశక్తిగా మారినవాడు. మరి విశ్వశక్తి ఎవరు? విశ్వంలోని అన్ని పదార్థాలకు మరియు శక్తులకు జన్మనిస్తూ నిరంతరంగా శక్తిని పదార్థంగా మరియు పదార్థాన్ని శక్తిగా మారుస్తూ ఉన్నది. పైన ఉన్న చిత్రపటంలో చూపించిన ఇంగ్లీష్ అక్షరం ఏ మరియు ఎఫ్లను సృష్టించి A + B + C అంటే ప్రాపంచిక నేనుకు జీ ద్వారా హెచ్కి చేరినప్పుడు దర్శనమిచ్చే విశ్వశక్తి లేదా పరమాత్మ ఇదే. అంటే కృష్ణుడే విశ్వశక్తి అని అర్థం చేసుకోవాలి. ఇది అంతటా ఉంది మరియు కనిపించకుండా ఉంది. కృష్ణుడి శరీరంలో ఆత్మరూపంలో ఉంది. మీలో, నాలో, అందరిలో కూడా ఉంది. తేడా ఏమిటి అంటే కృష్ణుడు ధ్యానం చేస్తూ తనను తాను పరమాత్మగా గుర్తించినవాడు. అంటే ఈ శ్లోకం ద్వారా విశ్వశక్తియే మీతో అంటుంది, నా శరణులోకి రా అని అనుకోవాలి. మరి కనిపించని దానిని గుర్తించడం ఎలా? మరియు ఎక్కడి నుండి గుర్తించగలం? విశ్వశక్తి అంతటా వ్యాపించి ఉన్న ద్వితీయ మనసులోని డి అంటే ప్రాపంచిక సమాచారం మరియు కోరికల తలుపును మరియు ఈ అంటే 5 జ్ఞానేంద్రియాల తలుపులను మూసివేసి హెచ్ అంటే హృదయం అనే తలుపు తెరిస్తే అప్పుడే అవతలి వైపు ఉన్న విశ్వశక్తిని అనుభవంతో తెలుసుకోగలం. అంటే హృదయమే విశ్వశక్తి దర్శనానికి తాళం వేసి ఉన్న ముఖద్వారం లాంటిది. దానిని జ్ఞానేంద్రియాల ద్వారా గుర్తించలేం. శరీరంలో హృదయం ఎక్కడ ఉంది అనే విషయం ఇదివరకే వివరించాను. అక్కడికి ఎలా వెళ్ళాలి అంటే శ్వాస అనే బస్ ద్వారా వెళ్ళాలి. రోజుకు 20,000 సార్లు అక్కడికి శ్వాస వెళ్తూ వస్తూ ఉంటుంది. ఆ శ్వాస అనే బస్పై ఎక్కాలి అంటే శ్వాసపై ధ్యాస పెట్టాలి. ఒక్కసారి వెళ్ళి అక్కడ దిగిపోతే చాలదా? అన్నిసార్లు ఎందుకు అంటే అది కంటికి కనిపించేది కాదు కాబట్టి ఒకసారి వెళితే సరిపోదు, కొన్ని కోట్ల సార్లు వెళుతూ దానికై పరిశోధించాలి.
క్లుప్తంగా చెప్పాలంటే హృదయం అంటే హెచ్ అనే ఇంగ్లీష్ అక్షరం పైన చిత్రపటంలో చూపించిన విధంగా దాని అవతల వైపు నిలబడి విశ్వశక్తియే ఈ శ్లోకం మీకు అంటే A+B+Cకి చెప్తున్నట్లుగా ఊహించుకోండి. ఏమని? ద్వితీయ మనసు ద్వారా ఏర్పడిన బంధాలను, కోరికలను, ప్రాపంచిక సమాచారాన్ని అంటే ఇంగ్లీష్ అక్షరం డిని విడిచిపెట్టి నా శరణులోకి రా అంటే జి మార్గంలో ప్రయాణించి హృదయం అంటే హెచ్ దగ్గరికి రా అని అర్థం. ఇంగ్లీష్ అక్షరం డిని వదలడమే వైరాగ్యం, హెచ్ని పట్టుకునే ప్రయత్నమే అభ్యాసం. ఈ అభ్యాస వైరాగ్యములే విశ్వశక్తిగా మారడానికి ఉపయోగపడే పద్ధతులు అని చెప్తాడు భగవద్గీతలో కృష్ణుడు.